హలో అండి, పోట్లీ బటన్స్ ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. ఇలా క్లాత్ తీసుకొని నాలుగు పక్షాలుగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసులుగా. ఫస్ట్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. ఓకే, ఈ సైజ్ సరిపోతాయండి. ఇలా ఒక పీస్ తీసుకొని ఇలా వేస్ట్ క్లాత్ ఉంటుంది కదండి, అది తీసుకొని కొంచెం ఇందులో పెట్టుకోవాలి. దాన్ని ఇలా ఎడ్జెస్ కరెక్ట్గా మర్చుకోవాలండి. ఒక రౌండ్ తిప్పేసుకొని ఇలా థ్రెడ్ తీసుకొని థ్రెడ్తో రౌండ్ చేసేస్తే సరిపోద్దండి. గట్టిగా రౌండ్ చేయాలి, ఊడిపోకుండా. ఇలా వచ్చేస్తుంది బటన్ అయితే. దీనికి వెనక ఉంటుంది కదండి వేస్ట్ క్లాత్, వేస్ట్ క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఆ క్లాత్ కూడా వేస్ట్ చేసుకోకుండా మనం అదంతా తీసుకొని మళ్ళీ ఇంకో క్లాత్లో పెట్టుకొని రౌండ్ చేసుకోవచ్చండి. ఇలా బటన్స్ అనేవి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా కాకుండా థర్మాకోల్ బౌల్స్ ఉంటాయి కదండి చిన్న చిన్నవి, వాటితో చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. కాకపోతే నా దగ్గర ఇప్పుడు అవి లేవు. నాకు ఈ బ్లౌజ్ కొంచెం అర్జెంట్ కాబట్టి కస్టమర్లు వస్తారండి, అందుకే తొందరగా కుట్టాలని వీటితోనే రెడీ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి ఇవి. అన్నీ చుట్టు పెట్టేసుకుంటే ఒకేసారి ఫాస్ట్గా బ్లౌజ్ అనేది కుట్టుకోవచ్చు. ఇలా వచ్చేస్తాయండి నీట్గా. వేస్ట్ క్లాత్ మళ్ళీ కట్ చేసుకుని వేరే దాంట్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చాయో ఇలా. ఇవి బాగానే వస్తాయండి రౌండ్ అయితే. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, ప్రతి ఒక్కటి బాగా వచ్చిందండి. ఇదో చూడండి అండి, ఇది బ్యాక్ నెక్, బ్యాక్ హుక్ అండి. ఇదో ఇలా అన్నీ పెట్టేసాను కుట్టినవన్నీ. అలా ఒక్కడొక్కడు పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఇంకా కొన్ని అయితే మిగిలాయి. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి ప్రిపేర్ చేయాలండి. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా హ్యాండ్స్ ఉన్నాయి. ఇవి మిగతా అన్నీ హ్యాండ్స్కి అటాచ్ చేయాలండి. ఓవరాల్గా బ్లౌజ్ మొత్తం అయిపోయాక మీకు మళ్ళీ చూపిస్తాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.